పాలపర్తి జ్యోతిష్మతి గారు.
విద్య లేని వాడిని వింత పశువు అన్నారు. మరి ఇప్పుడు సెల్ ఫోన్ లేని వాడిని ఏమంటారు?
విద్య సెల్ ఫోన్ లేనివాడు చింతలేని పశువు, ప్రశాంతంగా ఉంటాడు.
అతివ, పడతి, లలన, వనిత ఆ పదాలు ఆ అర్థంలో కాకుండా స్వేచ్ఛాచందం.
అన్ని పదాలకి స్త్రీ అనే అర్థం, కానీ ఏ పదానికి స్త్రీ అనే అర్థం రాకూడదు. ఛందస్సు మాత్రం స్వేచ్ఛ. ఆ విషయం
నేటి సమాజంలో స్త్రీ పరిస్థితిని గురించి.
<laughs> స్త్రీ అనే అర్థం వచ్చే నాలుగు పదాలు ఇచ్చి స్త్రీ మీద పద్యం చెప్పాలట, కానీ ఏ పదానికి స్త్రీ అనే అర్థం రాకూడదు.
స్వేచ్ఛ ఛందస్సులో నేటి సమాజంలో స్త్రీ పరిస్థితిని వారిచ్చిన పదాలను స్త్రీ అనే అర్థంలో ఉపయోగించకుండా వర్ణించారు. అతివ, లలన, పడతి, వనిత. కలల నడయాడి లలన, కలల నడయాడి పరిణయ కళలగూడి. ఇక్కడికి మీకు ముందు లలనని ఇవ్వడం జరిగింది కాబట్టి
అదే చాలా చక్కగా జరిగింది, చాలా బాగా వచ్చింది లలన. స్త్రీ అనే అర్థం రాకుండా కళ్ళల్లా
పాలపర్తి జ్యోతిష్మతి గారు వారిచ్చినటువంటి పదాలు అతివ, వనిత, పడతి, లలన. ఈ పదాలు ఇచ్చారా?
అన్నీ స్త్రీ.
అన్నిటికీ స్త్రీ అనే అర్థం. పద్యం కూడా ఆవిడ స్త్రీ గురించే కావాలి. కానీ ఈ నాలుగు పదాల్లో ఎక్కడా ఈ పదానికి స్త్రీ అనే అర్థం రావడానికి వీల్లేదు. అంటే అతివని అతివ అని అలా పదాన్ని తెచ్చి అక్కడ పెట్టేసి స్త్రీ అని చెప్పడానికి వీల్లేదు. పడతి స్త్రీ అనే అర్థంలో ప్రయోగించకూడదు. లలన స్త్రీగా ఉపయోగించకూడదు. వనిత ఉపయోగించకూడదు. కానీ అలా ఉపయోగించకుండా చివరికి పద్యం ఏం చెప్పాలి అంటే స్త్రీ గురించే చెప్పాలి. అది పదాలు చాలా తేలిగ్గా కనిపిస్తున్నాయి. పడతి, వనిత, లలన, లలన, అతివ ఇవి తేలిగ్గానే ఉన్నాయి.
పదాలు తేలికైనవే, పదాలు ఇచ్చిన వారు తేలికైన వారు కాదు.
కాదు. కలల నడయాడి పరిణయ కళల గూడి, అది వారికి చెప్పినటువంటి మొదటి పదం. కలల నడయాడి, కలల నడయాడి లలన. అక్కడ మనకి మొదట లలన అనేది ఇవ్వడం జరిగింది. అతి వహించుచు,
అతి వహించుచు అంటే అదే అతివ, అతివ అనడానికి అతి వహించుచు అంటే ఆధిక్యాన్ని భరిస్తూ అని అనమాట.
అతి లేదా అతి సర్వత్ర వర్జయతులో అతి, అంతే అంతే, ఎక్కువే ఎక్కువే.
అదే ఏదైనా అతి అంటే ఎక్కువే కదా ఆధిక్యము, ఆధిక్యాన్ని భరిస్తుంది పాపం కూడా.
అతి వహించుచు ఆర్భాట మతికిపోయి,
అతి వహించుచు నార్భాటము
ఆర్భాట మతికిపోయి అంటే ఇప్పటి వరకు స్త్రీ గురించి చెప్పిన పద్యాలన్నీ కూడా అనుకూలంగా ప్రశంసాత్మకంగానే చెప్పాం కదా.
అతికిపోయా.
ఈ పద్యంలో కాస్త హితబోధ చేస్తూ, అది కూడా కాస్త యువతకి హితబోధ చేస్తున్నట్లుగా చెప్తూ ఉన్నటువంటి పద్యం కాబట్టి కలల కలల నడయాడి పరిణయ కళలగూడి అతి వహించుచునార్భాటమతికి పోయి.
అతివహించుతు ఆర్భాటము అంటే ఆర్భాటానికి సతిగా వహిస్తూ అతికిపోయి దాంట్లో పూర్తిగా లీనమైపోయి నిమగ్నమైపోయి.
ఆర్భాటమతికి పోయి పోవనితరంపు విలువల మూలమదియు. పోవ ఇతరంపు పోవనితరంపు
కోవ వనిత చాలా చాలా బాగా వచ్చింది. Beauty beauty beauty. పోవని తరంబు పోవని తరంబు వనిత చాలా బాగా వచ్చింది.
పోవనితరంపు విలువల మూలమదియు.
విలువల మూలమదియు.
అంటే ఈ మధ్యకాలంలో పెళ్ళి పెళ్ళి అని అనుకున్నప్పుడు ఆడవాళ్ళు ఆడ పెళ్ళి వధువులు పెళ్లి కూతుర్లు ఇస్తూ ఉన్న లిస్ట్ ఏదైతే చూస్తున్నామో అవన్నీ కొంచెం అతిగా అనిపిస్తున్నాయి. అసలైనటువంటి మూలాలైన విలువల గురించి చూడకుండా మనకి పర్ యానం వచ్చేసరికి ప్యాకేజీ ఎంత, లేకపోతే ఎక్కడ ఉంటారు, అది పట్టణమా, రూరల్ ఏరియానా, అర్బన్ ఏరియానా, లేక వెనకాల ఎంతమంది ఉన్నారు, ఎంతమంది లేరు, ఇలాంటి వాటి గురించి ఎక్కువ వాటి మీద అసలైనటువంటి పోవక ఇతరంపు విలువల మూలమదియు, పోవ నితరంపు విలువల మూలమదియు, ఈ ఇతరములైనటువంటి మూలమైన విషయాలను వీటిని మిగిలిన వాటిని అన్నించి విడిచిపెట్టేస్తూ ఆర్భాటానికి మాత్రం పోతూ ఉన్నారు అని ఆ మూడు పాదాల్లోనే చెప్పడం జరిగింది.
ఆరాలు తీస్తున్నారు. అదే అదే పూర్వం పెళ్లి సంబంధాలంటే ఆ అబ్బాయి ఎలాంటి వాడు అని అడిగేవారు, మొదటి ప్రశ్న అది. ఇప్పుడు అబ్బాయి ఏం చేస్తున్నాడు అని అడుగుతున్నారు. అంటే వాడు ఏం చేస్తున్నాడు, ఏం సంపాదిస్తున్నాడు ముందు విషయం అది. వాడు ఎలాంటి వాడైనా పర్వాలేదు. పూర్వం అలా కాదు, వాడు ఎలా మంచివాడు అవునా కదా ముందు చూసేవారు. ఇప్పుడు బాగా సంపాదిస్తున్నాడా లేదా అని ఇప్పుడు చూస్తున్నారు. తేడా అది. ఆ సంపాదన కూడా నచ్చిన వృత్తి అయి ఉండాలి. అంటే పౌరోహిత్యంలో బాగా సంపాదించిన, అర్చకత్వంలో బాగా సంపాదించిన, వ్యవసాయంలో బాగా సంపాదించిన మాత్రం పిల్లనివ్వరు. వాడు ఇన్సర్ట్ చేసుకోవాలి, వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలి, లేదా ఆఫీస్కి వెళ్ళినా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యి ఉండాలి అంతే. వాడు మనసు హార్డ్వేర్ అయినా పర్వాలేదు. అది పరిస్థితి.
కాబట్టి ఇలా ఉండడం మూలాన కలతపడ తిప్పలెన్నెన్నో కలుగుచుండే, కలతపడ
ప్యాకేజ్ తెలియాలి. పడతి పడతి శభాష్ శభాష కలత పడ తిప్పలెన్నెన్నో పడతను కూడా
తిప్పలెన్నెన్నో కలుగుచుండ
కలతి పడ తిప్పలెన్నెన్నో కలుగుచుండు, కలత పడ తిప్పలెన్నెన్నో కలుగుచుండు.
కలుగుచుండు,
అయిపోయిందా పద్యం మొత్తం?
కలతపడ తిప్పలెన్నెన్నో కలుగుచుండు.
మొత్తం
మొత్తం అందరి నడ్డి విరిపించారు.
నలుగురు స్త్రీలు నుంచోబెట్టి నలుగురిని వెరక్కొట్టేసిందండి అపర్ణ ఇక్కడ బ్రహ్మాండంగా.
మరిగా ఎప్పుడైనానండి బయట మామూలుగా అయితే కలపడం తేలిక, విడగొట్టడం కష్టం.
అయితే ఇప్పుడు
కానీ అవధానాల్లో ఏమిటంటే కలపడమే తేలిక, విడగొట్టడం చాలా కష్టం. దత్తపదులన్నీ అంతే కాదు.
అదే అదే ఇప్పుడు అయినా
ఇప్పుడు అతివ అతివిలా కలిపి వాడుకోమంటే బాగానే ఉంటుంది, అతివని విడగొట్టండి అంటేనే కష్టం. కాబట్టి
సాటి స్త్రీ అయ్యుండి కూడా నలుగురు స్త్రీమూర్తులను విరగొట్టేయాలి విడగొట్టేయాలంటే ఎంత కష్టం ఉంటుంది మరి పాపం. అయినా చేస్తుంది అప్పుడు అంతే. అదే అదే చెప్పాలంటే
కలతపడ తిప్పలెన్నెన్నో కలుగుచుండు, కలతపడ తిప్పలెన్నెన్నో కలుగుచుండు. అది వారికి ఇచ్చినటువంటి పాలపర్తి జ్యోతిష్మతి గారు.
కలుగుచుండు. చాలా బాగా వచ్చాయి.
అతివ, వనిత, పడతి, లలన నాలుగు పదాలను ఇస్తూ స్త్రీల పరిస్థితి.
అంతే.
కలల నడయాడి పరిణయ కలల గూడి అతి వహించుచునార్భాట అతి వహించుచునార్భాట మతికి పోయి పోవనితరంపు పోవనితరంపు
వనిత.
విలువల పోవనితరంపు విలువల మూలమదియు కలతపడు కలతపడ తిప్పలెన్నెన్నో కలుగుచుండు, పడతపడ తిప్పలెన్నెన్నో కలుగుచుండు.
పడతి. శభాష్ శభాష్.